Healthy and tasty అయిన గ్రీన్ చట్నీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసేసుకుంటున్నానండి. నమస్తే, నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈ రెసిపీ కోసం పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. ముందుగా ప్యానంలో ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసేసుకుంటున్నానండి. ఈ పల్లీలు బాగా వేయించేసుకోవాలి. పల్లీలు అన్నీ వేసేసినా అవి తొందరగా వేగవు కాబట్టి కాస్త ముందుగానే వేయించేసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీకు కారానికి సరిపడా వేసుకోండి. నేనైతే నాలుగు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయని వేసుకున్నా. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసేసి బాగా వేయించుకోవాలండి. కరివేపాకు వేగితేనే టేస్ట్ బాగుంటుందండి, పచ్చిది మరి బాగోదు. ఓకే, కరివేపాకు కూడా బాగా వేగిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇంకాసేపు వేయించుకుంటున్నానండి. కొత్తిమీర కరివేపాకు ఇంకాస్త వేగితే బాగుంటుందని. ఓకేనండి, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. మీకు నచ్చితే డైరెక్ట్గా పచ్చి పచ్చి కొత్తిమీరే వేసేసుకోవచ్చండి. కానీ కొత్తిమీర కాస్త మగ్గితే బాగుంటుందని చెప్పి నేను కొత్తిమీర కూడా వేసేసుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసేసుకున్నా. అంటే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసి బాగా వేయించేసుకోవాలి. కొత్తిమీరలో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా బాగా బయటకు వచ్చే వరకు వేయించేసుకోవాలి. అదే వాటర్తో చట్నీని రుబ్బేసుకోవచ్చు. ఓకేనండి, రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను నేను. వేసేసి ఇందులో ఉన్న వాటర్తో సహా వేసేసానండి నేను. మీకు ఎక్సెస్ వాటర్ పడినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను నేను. వేసేసి దీన్ని మిక్సీ చేసేసుకుంటున్నాను. ఓకేనండి, మెత్తగా మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉండే గ్రీన్ చట్నీ రెసిపీ. నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.